ఆన్ చేసి
నూనె వేసుకోవాలండి. మెత్తని ఆలు ఫ్రై. మెత్తగా చేసుకుంటే ఆలు ఫ్రై చాలా బాగుంటుంది. నేను చేసే విధానం చూడండి. పోపు ఏమి వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనము ఆలు ఇట్లా చేసుకోవాలండి.
బంద్ చేస్తున్నా.
ఆలు 2 టైమ్స్ 3 టైమ్స్ కొంచెం బంక పోయేలా కడగండి. బాగా వాష్ చేసుకోవాలి ఆలుగడ్డ ఆలుని. వెజిటేబుల్ బాగా అది క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి. క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ బాగా దీనిలో ఉన్న గమ్మంతా వెళ్ళిపోవాలి. బంక ఉంటుంది కదా ఆలుకి, అదంతా వెళ్ళిపోతే మనకు ఆలు అనే ఫ్రై కడుచుకోదన్నమాట పెన్నానికి. దానికి గమ్ము ఉంటుంది. బంక బంక ఉండడం వల్ల 2-3 సార్లు ఉప్పేసి బాగా కలపాలి. కడిగి ఇట్లా పోపు దినుసులు ఏం లేకుండా చేయాలండి. ప్లెయిన్గా ఆలు ఫ్రై అంటే ఇట్లా కొంచెము ప్లెయిన్గా చేసి కొంచెం మెత్త మెత్తగా చేసుకోవాలి. అన్నంలోకి కానీ పూరీలోకి కానీ చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు లిడ్ పెట్టుకోండి. లిడ్ పెట్టుకున్నాక ఒక 3 మినిట్స్కి 2-4 మినిట్స్కి ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు, కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, కొబ్బరి అన్నీ మిక్సీకి వేసుకోవాలి. ఉప్పు, కారం, కొబ్బరి, జీలకర్ర అన్నీ మిక్సీకి వేసుకొని మెత్తగా ఉండాలండి ఫ్రై.
చూడండి, పెన్నానికి అంటుకోదనమాట. బాగా పెన్నానికి అంటుకోకుండా వస్తుంది చూడండి. మనము 3 టైమ్స్ అట్లా కడగాలండి ఆలుగడ్డని. ఆలుగడ్డని మనము ఒక 3 టైమ్స్ కడిగినానండి. అసలు కడుచుకోదనమాట ఆలుగడ్డ మనకి. పెన్నానికి ఎంత పతలాగున్నా పెన్నము అనేది అతుక్కోకుండా వస్తుంది అనమాట. చూడండి, స్టీల్ దానికైతే ఎంతగానో అతుక్కోపోతుంది కదా. చూడండి, ఉప్పు వేసి బాగా 3 సార్లు కడిగినానండి. ఆలుగడ్డలో చాలా గమ్ము ఉంటుంది, బంక బంక. ఇట్లా థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా ఆలుగడ్డని కొంచెం బాగా కడిగి తినొచ్చండి, ఏం కాదు. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఆలుగడ్డలు, క్యాబేజ్ అవి తినరు కదా. దీనిలో ఉన్న బంకాన్ని బాగా పోగొట్టి తింటే ఆలుగడ్డ కూడా బాగుంటుంది. క్యాబేజ్ కూడా తినొచ్చు థైరాయిడ్ ఉన్న వాళ్ళు. అంటే మరీ ఎక్కువ తినొద్దు, కొద్దిగా తినొద్దు. చూడండి, అసలు అంటుకొని అంటుకుంటలేదు చూడండి. బాగా కడగాలండి, బాగా కడిగితే అస్సలు అతుక్కోదు. ఇంగువ వేసుకోవాలండి, బాగుంటుంది. కారంలో ఇంగువ వేసుకొని చేస్తే బాగుంటుంది. ఆనియన్స్ వేస్తున్నాను కాబట్టి ఎల్లిపాయ వేయద్దండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. నేను ఆనియన్స్ కూడా వేసానండి, రెండు ఆనియన్స్ వేసినాను. మెత్తగా చేసుకుంటే ఆనియన్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను ఇప్పుడు దీనిలో ఎల్లిపాయ వేయడం లేదు, కొబ్బరి కారం ఒకటి, ఉప్పు, కారం, కొబ్బరి, జీలకర్ర, ఇంగువ అన్నీ మిక్సీకి వేస్తాను. మిక్సీకి వేసేసానండి. చూడండి, కరుచుకుంటుంది చూడండి, అస్సలు కరుచుకుంటలేదు. మళ్ళీ చూడు పెద్ద కూడా. మూతలో ఉన్న వాటర్ పడడం వల్ల మనకి కరుచుకోదనమాట. లిడ్డు పెడతాం కదండి, దానికి వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వల్ల కూడా మనకి ఆలు ఫ్రై అనేది వాటర్ పడుతూ అది బాగా పెన్నానికి అతుక్కోదనమాట. మెయిన్ కడుక్కోవాలి, బాగా 3 టైమ్స్ కడుక్కోవాలి ఆలు. రోస్ట్ కూడా చేయొచ్చు దీన్ని, ఇంకా బాగా వస్తుంది.
ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. కడిగి పెట్టుకున్నానండి. తిరువాత లేదు, ఓన్లీ కరివేపాకు, కొత్తిమీర. నేను కూడా మధ్యలో వేస్తానండి, అది గ్రీన్ ఉండాలి నాకు. ఫస్ట్ నూనెలో కాగి నాకు వేస్తే బాగుంటుంది. ఇట్లా గ్రీన్ ఉంటే చాలా బాగుంటుంది కర్రీ. కొంచెం నిమ్మపండి. కొంచెం నిమ్మప్పు కారం వేసేస్తే, నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, కానీ నిమ్మప్పు వేస్తున్నానండి. ఉడకాల. ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేయాలి. అంతా ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేయండి. కొంచెం ఉండాల, ఇంకా ఇంతన్నా ఉండాలండి ఆయిల్. చూడండి మెత్తగా అయింది. ఇట్లే ఎంత క్యూబ్స్ లాగా అట్లే ఉన్నాయి చూడండి, విడిపోకుండా ఎంత బాగున్నాయి క్యూబ్స్ లాగా. బాగా మగ్గాలండి. బాగా మగ్గించండి కారము. ఆయిల్ బాగా కాగుతుంది కాబట్టి తొందరగా మగ్గిపోతాయి.
అస్సలు అడగంటలేదు చూడండి, ఎంత బాగుంది కదా. ఇంకా వేడికి మగ్గిపోతుందండి, బంద్ చేస్తున్నా. ఈ వేడికి మగ్గిపోతుంది, మళ్ళీ కారం నలుపు అయిపోతుంది. ఈ వేడికి పెన్నం వేడికి మగ్గిపోతుంది. స్టవ్ బంద్ చేస్తున్నా. బాయ్ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ బాయ్. తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు అంత కొంచెం పెన్నం వేడికి మగ్గినాక సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. బాయ్ అండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటానండి. చూడండి, కొంచెం కూడా అతుక్కలేదు. చూడండి, కొంచెం కూడా అతుక్కలేదు. చూడండి, ఆలు ఫ్రై, ఆలు ఫ్రై, ఫ్రై కాదు, కొంచెం మెత్త మెత్తగా ఆలు ఫ్రై అన్నంలోకి పూరీలోకి చాలా బాగుంటుందండి. చూడండి, కొంచెం కూడా అతుక్కోకుండా వచ్చినాయి. ఇట్లనే క్యూబ్స్ క్యూబ్స్ ఉంటాయండి బాగా. మనము మూడు మూడు సార్లు, రెండు రెండు మూడు సార్లు, నాలుగు సార్లు బాగా ఆలులో ఉన్న బంకంతా పోగొట్టాలండి. అప్పుడైతే మనకు పెన్నానికి అతుక్కొని కూడా అతుక్కోదు. ఇది చూడండి, ఒక్క రవ్వ కూడా అతుక్కోలేదు. బాయ్ అండి. Like, share, subscribe.